శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
హే మర్త్యా పరమం హిత శృణుత వో వక్ష్యామి సంక్షేపతః సంసారార్ణవమాపదూర్మి బహుళం సమ్యక్ ప్రవిశ్య స్థితాః నానాజ్ఞానమపాస్య చేతసి నమో నారాయణేత్యుత్తమం మంత్రం సప్రణవం ప్రణామసహితం ప్రావర్తయధ్వం ముహుః.
మానవులు అమృతత్వమును పొందుటకు సంక్షేపముగా ఒక ఉపాయమును ఉపదేశించుచున్నారు కులశేఖరులు. ఆపదలు అనడి కెరటములతో నిండి ఉన్న సంసారమనడి సముద్రములో చొచ్చి ఉన్న ఓ మర్త్యులారా వినుడు. మీకు సంగ్రహముగా ఒక ఉపాయమును చెప్పెదను. ఇతరములైన చింతనములను విడిచి అనన్యమగు భక్తితో మనసున ఓం నమో నారాయణాయ అను మంత్రమును ఎల్లప్పుడూ జపించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.